మనకు ఈ సంబేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఒకటి ఎనిమిదో తేదీన ఒక కేసు నమోదు చేయడం జరిగింది. ఇందులో కంప్లైనెంట్ కరేటి రామచంద్ర అనే వ్యక్తి, ఇతను RAYACHOTIలో ఉంటుంటారు. ఇతను రైస్ పుల్లింగ్కి సంబంధించినటువంటి ఒక అద్భుతమైన శక్తి వంతమైనటువంటి మిషన్ ఒకటి ఉందని చెప్పేసి అని వేరే వాళ్ళని వేరే వాళ్ళని చేయడంతో వాళ్ళ దగ్గర నుంచి అడ్వాన్స్గా కొంత డబ్బు తీసుకోవడం జరిగింది, ఒక పదహైదు లక్షల వరకు. ఆ డబ్బుల్ని తిరిగి ఇచ్చే క్రమంలో సరిగ్గా ఇవ్వలేదని, ఆ క్రమంలో కేసులో ముద్దాయిలైనటువంటి నవీన్, ఇంకా అరుణ్, ఇంకా కొంతమంది ఇతన్ని ఇతను హిందూపురంలో తాత్కాలికంగా నివాసం ఉంటున్న ప్లేస్ నుంచి ఇతన్ని, ఇతని కొడుకుని, అదేవిధంగా అల్లుడిని, దీంతో పాటు సర్దార్ బాషా అనే వాళ్ళని కూడా అక్కడి నుంచి కిడ్నాప్ చేయడం జరిగిందని చెప్పేసి అని, తర్వాత బెంగళూరులో వాళ్ళని హింసించడం జరిగిందని, ఆ తర్వాత ఇక్కడ ముప్పై ఒకటి తేదీన ఇట్లా మూటకట్లకి ఆ డబ్బుల్ని వసూలు చేసుకునే క్రమంలో ఇక్కడికి వస్తున్నప్పుడు తప్పించుకున్నానని కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని మేరకు కేసు నమోదు చేశాము. నమోదు చేసిన తర్వాత ఇక్కడ మేము ముద్దాయిల కోసం తిరిగే క్రమంలో అక్కడ బెంగళూరులో ఉన్నటువంటి మిగతా ముగ్గురు బందీలు కూడాను బందీలు కూడా వాళ్ళు వదిలేయడం జరిగింది. ఆ విధంగా ఆ క్రమంలో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ముద్దాయిల కోసం తిరుగుతున్నప్పుడు ఈరోజు సంబేపల్లి ఎస్ఐ గారు వాళ్ళ సిబ్బందితోటి ఈ కేసులో ఉన్నటువంటి ముద్దాయిల్లో నలుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళల్లో నవీన్ సారీ నవీన్ తర్వాత ఎక్కువ పాత్ర ఉన్నటువంటి అరుణ్ అనే అతను, అదేవిధంగా అరుణ్ వేరే వాళ్ళని అసిస్టెంట్ తీసుకున్నారు వరప్రసాద్ అనే వాళ్ళని, అదేవిధంగా శివశంకర్, ఖాదర్ బాషా వాళ్ళని కూడా అసిస్టెంట్ తీసుకున్నారు. ఈ నలుగురు కారులో వెళ్తూ పోలీసులను చూసి పారిపోయే క్రమంలో పట్టుకొని వాళ్ళని విచారించి వాళ్ళని వాళ్ళు ఈ నేరాన్ని పాల్పడినట్టుగా మనకు నిర్ధారణ రావడంతో అరెస్ట్ చేయడం జరిగింది. ఆ క్రమంలో వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి ఇక్కడ చూ చూపిస్తున్నటువంటి కంట్రీ మేడ్ పిస్టల్ని, దాంతోపాటు ఈ ముప్పై ఒక్క లైవ్ రౌండ్స్ను కూడాను సీజ్ చేయడం జరిగింది. దీంతోపాటు ఆ కారులో ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళని కొట్టడానికి ఉపయోగించినటువంటి కట్టెలు అవి కూడా సీజ్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఈ విధంగా ఒక కేసు కట్టిన తర్వాత దీని ద్వారా ఈ ముద్దాయిలను అరెస్ట్ చేయడము, అంతకన్నా ముందు ఈ కేసు ఇక్కడ పోలీసులు ఇట్లా యాక్షన్ తీసుకున్నారని తెలిసిన తర్వాత అక్కడ మిగతా ముగ్గురిని కూడా రిలీజ్ చేయడం వల్ల వాళ్ళు వాళ్ళకి ఎటువంటి హాని లేకుండా కూడా వాళ్ళు బయటపడగలిగినారు. అయితే ఈ క్రమంలో నేను కోరుకునేది ఒకటే, ఈ రైస్ మిల్లింగ్ మిషన్లో ఇంకోటి ఏదో అద్భుతమైన యంత్రాలు అవి ఉంటాయనేది మాత్రం అదంతా ఫేక్. అది అది ఎవరు నమ్మొద్దు, ఎవరు మోసపోవద్దు. మోసం చేయాలనుకున్న క్రమంలో ఇతను కంప్లైంట్ నుంచి ఇన్ని ఇబ్బందులు పడ్డాడు. అలాంటి మోసాలు చేయొద్దని అడుగుతున్నాను. అలాంటి మోసాలు కూడాను మీరు నమ్మొద్దని కూడాను మీ ఈ పత్రికా ముఖంగా ప్రజానీకానికి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంకొక.